బోడుప్పల్ లోని కెనరా నగర్లో రమేష్ బాబు నూతనంగా భవత్ మీడియా YouTube ఛానల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఛానల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా చూపించి ప్రజల పక్షాన పోరాడి ప్రజల కోసమే ఛానల్ నడిపించాలని రమేష్ బాబుని కోరారు. ఆ భగవంతుని ఆశీస్సులతో ఛానల్ ఎంతో ఎదగాలని, ప్రజల పక్షాన పోరాడే ఛానల్గా పేరుగాంచాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పత్రికల ప్రతినిధులు పాల్గొన్నారు. భావత్ మీడియా యజమాని రమేష్ బాబు పత్రికా ప్రతినిధులను సన్మానించారు.
ఆ విండో క్లోజ్ చేయమంటారా?
వీడియో వస్తుంది, మంచిగానే వస్తుంది. అట్లా
All the best అన్న, కంగ్రాచులేషన్స్.
స్టార్ట్.
అవునవునవును.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవణకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు భవత్ మీడియా YouTube ఛానల్ రమేష్ అన్న ఛానల్ ఈరోజు శుభ సందర్భం కాబట్టి ఈరోజు లాంచ్ చేయడం, అన్న చేతుల మీదుగా, రవణ చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. మా మీడియా మిత్రులం అందరం కలిసి పీర్జాదిగూడ మేడిపల్లి మండలం సంబంధించిన మీడియా మిత్రులం అందరం ఒక క్లబ్ లాగా ఏర్పడి ఈ ఆఫీసును లాంచ్ చేసుకోవడం జరిగింది.
ఎన్ని గంటలకు పోతావు? ఎన్ని గంటలకు? నేను కూడా తొందరగా చేస్తున్నా.
మీ అందరి సహ సహకారాలు ఉండాలని చెప్పేసి మేము కూడా నిజం నిర్భయంగా అందరికీ తెలిసే విధంగా మేము అందరికీ ప్రతిదీ ప్రజలకు తెలిసే విధంగా మా ఛానళ్ళ ద్వారా తెలియజేస్తామని చెప్పేసి, మీకు అందరికీ ప్రజలందరికీ అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నామండి.
మనం నేను రెండింటికి పోతున్నా.
మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి అనుకుంటున్నాం. ధన్యవాదాలు.
మేడిపల్లిలోని ముఖ్య అతిథిగా కొత్త నూతన కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవణ గారు ఆహ్వానించడం జరిగింది. అన్నగారు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రమేష్ అన్న గారు నూతన ఛానల్ భవత్ అనే నూతన youtube ఛానల్ ప్రారంభిస్తున్నాము. ఈ యొక్క మీడియా మిత్రులకి శుభ పరిమాణము. ఎందుకంటే మన లోకల్లో ఉన్న కార్పొరేటర్స్ కానీ మేయర్స్ కానీ చాలా అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని అన్ని అరికట్టాలంటే మన మీడియా మీడియా మిత్ర బృందం అంతా కలిసికట్టుగా పనిచేసి నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని నా యొక్క కోరిక. ఇదే విధంగా మా ఏదైతే మా మీడియా మిత్రులు ఉన్నావో అందరం కలిసికట్టుగా ఉండి సమగ్రతతోటి ఉండి ఎలాంటి భయం కానీ పక్షపాతం లేకుండా మనము ఉన్నది ఉన్నట్టు ప్రజల ముందు ఉంచితే ప్రజలకు మనకు ఎంతో మేలు చేసిన వాళ్ళ మేలు చేసిన వాళ్ళు అవుతాము. ఇదే విధంగా అందరము ముందుకు సాగాలని ఇక్కడ వచ్చిన ప్రజావాణి బివి రాజు గారు అండ్ రగన్న గారు అండ్ మహేష్ గారు అండ్ శ్రీధర్ అన్న శ్రీధర్ గారు వీళ్ళందరికీ ఒక మళ్ళీ ఒకసారి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్ తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మీడియా రంగంలోకి కొత్తగా వచ్చిన భవత్ ఛానల్కి శుభాకాంక్షలు. అలాగే మన రమేష్ అన్న గారు ఈ ఫీల్డ్కి రావడం, వీరందరూ కూడా ఒక కలిసికట్టుగా ఒక మీడియా మిత్రులందరూ కూడా ఒక సమైక్యతతోటి ఉన్నది ఉన్నట్టు చూపించి ఒక మీడియా రంగంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వీరందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.